రాష్ట్ర ప్రభుత్వం ఇటీవలే తీసుకువస్తున్నటువంటి HILT పాలసీ వల్ల మరి ఇండస్ట్రీలో పనిచేస్తున్నటువంటి కార్మికులకు నష్టం ఉందా? మరి దీనివల్ల వాళ్ళకి జరిగేటువంటి నష్టాలు ఏంది? నేరుగా కార్మికులను అడిగే తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మనతో పాటు ఏదైతే కుత్బుల్లాపూర్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఒక కంపెనీకి సంబంధించినటువంటి సిబ్బంది ఉన్నారు, మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. చెప్పండి అన్న, ఇందులో ఏం పని చేస్తారు?
Turner, lathe Turner.
ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తూ ఉన్నారు?
Thirteen years.
Thirteen years నుంచి పనిచేస్తూ ఉన్నారు.
అవును.
అంటే HILT పాలసీ అంటే మీకు ఏమన్నా కొద్దిగానన్నా అవగాహన ఉందా?
లేదు సార్, లేదు, అవగాహన లేదు సార్.
ఇప్పుడు HILT పాలసీ అంటే ఏంటంటే ఇక్కడ ఉన్నటువంటి హైదరాబాద్ ఇన్నర్ రింగ్ రోడ్లో ఉన్నటువంటి కంపెనీలు ఏవైతుంటాయో వాటిని ఔటర్ రింగ్ రోడ్ వైపు తరలించే ప్రయత్నంలో భాగంగా చేసేటువంటి పాలసీ HILT పాలసీ. అంటే ఢిల్లీలో ఏ విధంగా పొల్యూషన్ వస్తూ ఉందో ఇక్కడ కూడా పొల్యూషన్ రాకుండా మేము తీసుకువస్తున్నామంటూ కూడా ప్రభుత్వం చెప్తా ఉంది. నిజంగానే ఈ కంపెనీకి సంబంధించి మనం ఉన్నటువంటి మీరు పనిచేస్తున్నటువంటి కంపెనీలో ఏమన్నా పొల్యూషన్ వచ్చే అవకాశాలు ఏమైనా ఉన్నాయంటారు?
లేదు సార్, మన zero pollution, zero pollution.
Zero pollution. ఇప్పుడు కంపెనీలు అన్నీ కూడా పొల్యూషన్ క్రియేట్ చేస్తూ ఉన్నాయంటూ కూడా ప్రభుత్వం చెప్తూ ఉంది. కంపెనీలు అన్నీ పొల్యూషన్ క్రియేట్ చేసే కంపెనీలు ఉంటాయా? పొల్యూషన్ క్రియేట్ చేయని కంపెనీలు చేసే కంపెనీలు కూడా ఏమైనా ఉంటాయంటారా?
అది మనకు తెలియదు సార్. మన అంత వేరే కంపెనీ మీద అంత మేము పట్టించుకోం.
ఐడియా లేదు మీకు.
లేదు లేదు సార్,
ఈ కంపెనీ మట్టుకు ఎలాంటి పొల్యూషన్ వచ్చేటువంటి అవకాశం ఉండదు.
అసలు zero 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 pollution sir ఇది.
ఓకే, ఎన్నేళ్ళ నుంచి పనిచేస్తున్నారని చెప్పి?
Thirteen years.
Thirteen years పనిచేస్తూ ఉన్నారు చెప్తా ఉన్నారు. ప్రభుత్వం తీసుకొచ్చేటువంటి HILT పాలసీ వల్ల ఇక్కడ ఉన్నటువంటి కంపెనీలు అన్నీ కూడా ఔటర్ రింగ్ రోడ్ ప్రాంతంలోకి వెళ్ళే అవకాశాలు ఉన్నాయి. ఒకవేళ కనుక మీరు అటు పంపిస్తే వెళ్ళే అవకాశాలు ఉంటాయా?
లేదు సార్, వెళ్ళాం సార్, కష్టం సార్.
ఎందుకు కష్టం అంటారు?
అంటే అక్కడికి వెళ్ళి సెటిల్ అవ్వాలి కదా, సెటిల్ అవ్వాలి, మళ్ళీ కంపెనీ షిఫ్ట్ అవుతుంది, రూమ్ చూసుకోవాలి, పిల్లల స్కూల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి. ఇక్కడ ఆల్రెడీ సెటిల్ అయిపోయినాం, మరి అక్కడికి వెళ్ళి సెటిల్ అంటే చాలా కష్టం అవుతుంది సార్. కొన్ని రోజులు పడుతుంది, కొన్ని సంవత్సరాలు పడతాయి. ఇన్ని రోజులు ఇప్పుడు కష్టం చేసుకుని సెటిల్ అయినాం, మళ్ళీ అక్కడికి వెళ్ళాలంటే మళ్ళీ సేమ్ అదే అది రొటీన్ వస్తుంది, మళ్ళీ స్టార్టింగ్లో వెళ్ళిపోవాలి. ఇంకా ఇప్పటికే కరోనాలో చాలా ప్రాబ్లమ్స్ అయినాయి, మళ్ళీ సేమ్ ఆ పొజిషన్ వస్తుంది. ఇంకా
ఎక్కడ నివాసం ఉంటారు మీరు?
సూరారంలో
సూరారంలో నివాసం ఉంటారు. ఎన్ని కిలోమీటర్లు వస్తాయి ఇక్కడ నుంచి?
ఇక్కడ నుంచి ఫైవ్ కిలోమీటర్స్.
Five kilometres. ఒకవేళ ఔటర్ రింగ్ రోడ్ పరిధిలో కనుక పెడితే చాలా దూరం అయ్యే పరిస్థితి ఉంటుంది.
అవును సార్,
రోజు అప్ అండ్ డౌన్ చేయగలిగేటువంటి కెపాసిటీ ఉంటుంది అంత దూరం?
కష్టం సార్, కష్టం సార్.
ఒకవేళ అక్కడ ప్రభుత్వం తరపున ఏమన్నా ఇండ్లు సమకూర్చామంటే వెళ్తారా మీరు?
అప్పుడు చూడాలి సార్, అంటే కష్టం అవుతుంది సార్, అక్కడ వెళ్ళి షిఫ్ట్ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది.
అంటే ఈ ప్రాంతానికి అలవాటు పడి ఉన్నారు, పిల్లలు స్కూల్కి వెళ్తూ ఉన్నారు.
అలవాటు పడ్డాము ఇక్కడ, అక్కడ మళ్ళీ స్కూల్స్ ఉంటాయో తెలియదు, వాటర్ ఫెసిలిటీ కూడా ఉంటాయో తెలియదు, కొత్త ఏరియా ఎలా ఉంటాడో తెలియదు. ఎందుకంటే ఇప్పుడు ఎక్కడ చూసినా కొంచెం చాలా ఇది అవుతుంది, ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. ఇప్పుడు ఎక్కడ మళ్ళీ గ్యాంగ్ లీడర్స్ వాళ్ళు వీళ్ళు కొన్ని గాంజా బ్యాచ్ వాళ్ళు ఉంటారు, చాలా కష్టం అవుతుంది సార్. మనం ఫస్ట్ మళ్ళీ నైట్ ఎర్లీ మార్నింగ్ వెళ్తే నైట్కి వస్తాం, అది కూడా చూసుకోవాలి, చాలా కష్టం.
వేరే వేరే రాష్ట్రాల నుంచి ఎవరైనా పనిచేయడానికి ఇక్కడికి వచ్చారా?
వచ్చారు సార్, బీహార్ వాళ్ళు ఉంటారు, బీహార్, ఆంధ్ర, కర్ణాటక.
ఎంతమంది ఉంటారు వాళ్ళు?
బీహార్ వాళ్ళు ఐదు మంది ఉంటారు సార్.
ఐదు మంది ఉంటారు.
అవును.
తెలంగాణ వాళ్ళు ఎంతమంది ఉంటారు?
తెలంగాణ వాళ్ళు ముగ్గురు ఉంటారు సార్, ముగ్గురు.
ముగ్గురు ఉంటారు. ముగ్గురు ఉన్నప్పుడు ఒకవేళ మీరు కాకుండా వాళ్ళు ఏమనుకుంటున్నారు, వేరే ప్రాంతాలకు తరలిస్తే ఎవరు కూడా ఇంట్రెస్ట్ చూపెడతలేరా?
లేదు సార్, ఎవరు అసలు ఎవరికి ఒప్పుకోవట్లేదు సార్ అసలు.
అందరు
ఇప్పుడు ఒకవేళ కంపెనీలు తరలించడం వల్ల వేరే రాష్ట్రాల నుంచి వచ్చేటువంటి కార్మికులు వలస ఇక్కడికి వచ్చే అవకాశాలు ఉంటాయా గతంలో లాగా?
ఉండవు సార్. ఇప్పటికే స- స- సగం హైదరాబాద్ వెళ్ళిపోయింది కరోనా వల్ల, చాలా వెళ్ళిపోయారు సార్.
కరోనా వల్ల వెళ్ళిపోయింది. ఆ.
కరోనాలో చాలా నష్టం అయిపోయింది.
ఉమ్.
మాకే సెట్ అవడానికి టూ ఇయర్స్ పట్టింది కరోనా వల్ల.
ఆ.
చాలా కష్టం సార్. మళ్ళీ అదే రొటేషన్ వస్తే ఇంకా అది మళ్ళీ టూ త్రీ ఇయర్స్ పడుతుంది, సెట్ అవ్వలేం.
ఉమ్.
మళ్ళీ సేమ్ ఇంకా అదే ప్రాబ్లం వస్తుంది.
ఆ.
చాలా కష్టం, ఉండలేము సార్, చాలా కష్టం అవుతుంది.
ఉండలేరు ఇక్కడ. ఆ. మీకేమైనా ఐడియా ఉందా దీని మీద, HILT పాలసీ అని దాని మీద ఏమైనా ప్రభుత్వం నుంచి వచ్చింది?
లేదు సార్, ఐడియా ఐడియా లేదు సార్.
ఏం ఐడియా లేదు.
లేదు లేదు సార్,
ప్రభుత్వం నుంచి ఏమైనా సమాచారం వచ్చిందా మీకు?
లేదు సార్, లేదు సార్, ఏం రాలేదు సార్, రాలేదు సార్.
మీ ఓనర్ కానీ మీకు కానీ? ఏం రాలే.
ఈరోజు మార్నింగే తెలిసింది.
ఆ.
ఆ.
ఎట్లా తెలిసింది మార్నింగ్?
అదే ఇప్పుడు అక్కడ బోర్డ్స్ ఉంటే చూసాను సార్, రోజు వస్తు వస్తూ చూసాను అంతే, ఇంకా అంతే ఏం తెలియదు.
అంతే, అంతకుముందు ఏం తెలియదు, నోటీస్ లేవు, ఏం లేవు.
లేవు సార్, నోటీస్ ఏం లేవు.
ఇప్పుడు అకాడమిక్ ఇయర్ కూడా పిల్లలది స్టార్ట్ అయిపోయింది కదా, మధ్యలో ఈ మధ్య కాలంలో అటు పంపించే ప్రయత్నం చేస్తే ఎట్లా సమస్యలు ఫేస్ చేస్తారు మీరు?
అవును సార్, చాలా కష్టం అవుతుంది సార్ అది.
ఉమ్. మీరు కాక ఇంకెవరన్నా పోవడానికి అనుకూలంగా ఉంటారా ఈ కంపెనీలో?
ఎవరికి అసలు ఒప్పుకోవట్లేదు సార్, ఎవరు ఇష్టం లేదు.
ఎవరికి ఇష్టం లేదు. ఉమ్. ఏం చెప్తారు ప్రభుత్వానికి, ఏం చెప్పదలుచుకున్నారు ఈ విషయంలో, HILT పాలసీ విషయంలో?
HILT పాలసీ అంటే ఒప్పుకుంటా కానీ మనకైతే జీరో పాలసీ సార్.
ఆ.
కానీ అక్కడ షిఫ్ట్ అవ్వాలంటే చాలా కష్టం అవుతుంది.
ఉమ్.
అక్కడికి వెళ్తే ఉండలేము సార్. మనకి ఇక్కడే బాగుంది, ఇక్కడే ఇక్కడే చేస్తాం.
అంటే ఈ కంపెనీల వల్ల పొల్యూషన్ క్రియేట్ అవుతా ఉంది, దానివల్ల హైదరాబాద్ కూడా ఢిల్లీ లాగా మొత్తం కూడా పొల్యూషన్ అవుతుందని చెప్తా ఉన్నారు.
మన జీరో పొల్యూషన్ సార్. ఇంకా వేరే కంపెనీ అయితే మనకు తెలియదు కదా సార్ అది.
ఉమ్. ఉమ్. అంటే జీరో పొల్యూషన్ అంటే ఏం చేస్తారు దీంట్లో, ఏం పని చేస్తారు,
ఇదే ఇదే
ఏంటి వర్క్ ఏంది ఇందులో?
Production work,
potassium work అంటే దేనికి సంబంధించినటువంటి సంస్థ ఇది?
ఈ క్రెషర్స్కి, క్రెషర్స్
క్రషర్స్. ఓకే. ఎన్ని రోజుల నుంచి చేస్తూ ఉన్నారు?
Thirteen years.
Thirteen years నుంచి చేస్తూ ఉన్నారా? మీ ఓనర్ కానీ మీకు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చినా మన కంపెనీ పోయేటట్టుంది, వేరే ప్రాంతాలకు వెళ్తుంది, మీరు రెడీగా ఉండండి అని ఇప్పటివరకు ఏం చెప్పలే.
లేదు సార్, లే లే లేదు సార్.
ఏం చెప్తారు ప్రభుత్వానికి ఈ విషయంలో మీరు? ఎందుకంటే ఉన్న పలంగా వేరే ప్లే wrong decision అంటారా?
డిసిషన్ అయితే wrong sir, wrong decision sir.
ఏ రకంగా అంటారు రాంగ్ డిసిషన్?
లేదు ఇప్పుడు ఇక్కడ సెట్ అయ్యి మళ్ళీ అక్కడ సెట్ అవ్వాలంటే చాలా కష్టం కదా సార్, అది కూడా చూసుకోవాలి
అంటే ఈ ప్రాంతంలో కంపెనీ ఉంది కాబట్టి మీరు ఇక్కడ నివాసం ఏర్పాటు చేసుకొని ఉన్నారు.
ఇక్కడ. అవును సార్, రెంటెడే సార్, రెంటెడ్.
ఓన్ హౌసా రెంటెడా? రెంటెడే ఉంటుంది. అక్కడే పోయి ఉండొచ్చు కదా, రెంటెడ్ అక్కడ కూడా ఉండొచ్చు.
చాలా మళ్ళీ సెట్ అవ్వడం చాలా కష్టం కదా సార్.
అంటే ఏం సెటిల్ అంటారు మీరు?
ఉండొచ్చు అదని కాదు, పిల్లల స్కూల్స్ ఉంటాయి, కాలేజెస్ ఉంటాయి, వాటర్ ఫెసిలిటీ ఉంటో లేదో తెలీదు, చాలా కష్టం ఉంటుంది.
ఆ. ఆ. అంటే వేరే వృత్తి కూడా ఏం చేయలేదు ఇది తప్ప, ఇది నేర్చుకున్నారు కాబట్టి చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు, కష్టమే అంటారు.
అవును.
అంటే ఎలాంటి నష్టం జరుగుతుంది అంటారు మీరు?
ఎలా అంటే ఇప్పుడు ఇక్కడ ఇంత సెటప్ చేసుకున్న తర్వాత ఈ సెటప్ మొత్తాన్ని తీసుకోవాలి, ఇంకో దగ్గర ప్లేస్ చేయలేము కదా.
ఉమ్.
అక్కడ కొనుక్కోవాలి అని బర్డెన్సే కదండి, కాస్ట్ బర్డెన్సే కదా.
ఉమ్.
ప్రభుత్వానికి బాగుండొచ్చు, మాకైతే బర్డెనే కదా, కంపెనీకి ఇండస్ట్రీ పరంగా.
ఇండస్ట్రీల వల్ల హైదరాబాద్ పొల్యూషన్ అయ్యే అవకాశాలు ఉన్నాయి, రానున్న రోజుల్లో ఢిల్లీలో జరిగేటువంటి పరిస్థితులు ఇక్కడ కూడా జరిగేటువంటి అవకాశాలు ఉన్నాయంటూ ప్రభుత్వం చెప్తా ఉంది.
అలా అనుకు ప్రభుత్వం అలా అలాంటి అలా అనుకున్నప్పుడు, అలా నిర్ణయించుకున్నప్పుడు ఏవైతే ఏ కంపెనీస్ నుంచి అయితే పొల్యూషన్ ఉందో ఆ కంపెనీస్ని షార్ట్ అవుట్ చేసుకొని వాటికి సపరేట్గా ఒక జోన్ కేటాయిస్తే బాగుంటుందనేది మా ఆలోచన.
ఉమ్. అంటే మీలాంటి కంపెనీలు పొల్యూషన్ జరిగాయి అంటారా?
మా కంపెనీలో పొల్యూషన్ జీరో పొల్యూషన్ అండి మాది.
ఏంటిదండి మీ దాంట్లో తయారీ?
మేము పవర్ ట్రాన్స్మిషన్ ప్రోడక్ట్ తయారు చేస్తాం. ప్యూర్లీ మెకానికల్ ఐటమ్ ఇది, లైక్ స్పేర్ పార్ట్స్ లాగా అనమాట. ఎటువంటి ఎటువంటి కెమికల్స్ కాదు ఇక్కడ మన దగ్గర, ఎటువంటిది ఏది కాదు, ఫార్మా కాదు, మన ప్యూర్లీ మెకానికల్ ఇండస్ట్రీ.
తాజాగా ప్రభుత్వం తీసుకున్నటువంటి ఏదైతే పాలసీ ఉందో దాన్ని మీరు ఎట్లా చూస్తూ ఉన్నారు?
మా సంస్థ పరంగా మేము ఆలోచించుకుంటే we are against that policy అండి.
అంటే ప్రధాన కారణాలు ఏంటి దీనివల్ల జరిగేటువంటి నష్టాలు?
దీనివల్ల జరిగిన నష్టాలు ఏంటంటే ఇప్పుడు ఆల్రెడీ ఇక్కడ ఎవరైతే కంపెనీస్లో పనిచేస్తున్నారో వాళ్ళందరూ ఇక్కడ సెటిల్ అయిపోయారండి. వాళ్ళ పిల్లల చదువులు కావచ్చు, ఇంకోటి కావచ్చు. ఒకవేళ కంపెనీని ఓవర్ అవతల పెట్టుకోవాలంటే ఇక్కడి నుంచి వీళ్ళందరూ ట్రావెల్ చేయాలి. వాళ్ళ పిల్లలు డైలీ ట్రావెల్ చేస్తూ పని చేయలేరు, అంతలో అంత లాంగ్ ట్రావెల్ చేస్తూ పని చేయలేరు. వాళ్ళ పిల్లల చదువులు ఏమవుతాయి, ఇవన్నీ ఆలోచించుకోవాలండి.
అంటే ఈ రాష్ట్రం వాళ్ళే ఉన్నారు, ఇతర రాష్ట్రాల నుంచి వచ్చి పనిచేసే వాళ్ళు ఎవరు ఉన్నారు?
మా దగ్గర వేరే రాష్ట్రాల నుంచి వచ్చి కూడా పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారండి. బీహార్, యూపీ వాళ్ళు పనిచేసే వాళ్ళు కూడా ఉన్నారండి.
ఇప్పుడు ఒకవేళ కనుక ఇవన్నీ వేరే ప్రాంతాలకు తరలిస్తే,
వాళ్ళు కూడా వాళ్ళు కూడా ఇక్కడే సెటిల్ అయిపోయారు. ఇంకా మా దగ్గర పనిచేస్తే ఇక్కడే సెటిల్ అయిపోయినారు వాళ్ళు కూడా.
ఒకవేళ కనుక ఇది పారిశ్రామిక సంస్థలన్నీ వేరే ప్రాంతాలకు తరలిస్తే కనుక ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళంతా కూడా పోవడానికి ఇబ్బంది పడుతున్నారని చెప్తా ఉన్నారు. ప్రభుత్వ పరంగా ఏమన్నా భరోసా ఇచ్చే ప్రయత్నం ఏమైనా ప్రభుత్వం చేసిందా?
మాకు ఎటువంటి భరోసా అయితే ఇప్పటివరకు ఏం తెలియదండి. అంటే మాకు ఇటువంటి ఇప్పటి వరకు ఎటువంటి నోటీసు రాలేదు. మా వరకు అయితే మాత్రం ఇంకా పాలసీ తీసుకొచ్చారని చెప్పారు, మా నోటీస్ అయితే ఇంకేం రాలేదండి మాకు.
మీకు ఎట్లా సమాచారం అందింది పంపించేటువంటి ప్రయత్నాలు జరుగుతున్నాయని?
అంటే పాలసీ వచ్చిందని చెప్పి చూస్తున్నాం కదండి, నేను టీవీలో వీటన్నిటిలో చూస్తున్నాం కదా, మీడియాలో చూస్తున్నాం కదా పాలసీ వచ్చిందని చెప్పనేసి అని.
దానివల్లనే మీకు ఒక క్లారిటీ ఉంది కానీ ప్రభుత్వం నుంచి ఎలాంటి సమాచారం లేదు.
లేదండి ప్రస్తుతానికి.
మీరు ఫైనల్గా ప్రభుత్వానికి ఏం చెప్పదలుచుకున్నారు?
ఇండస్ట్రీస్ని షిఫ్ట్ చేయాలండి. ఎటువంటి ఇండస్ట్రీస్ నుంచి అయితే పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాయో అటువంటి ఇండస్ట్రీస్ని షిఫ్ట్ చేయాలి. దాన్ని హండ్రెడ్ పర్సెంట్ మేము దానికి మేము యాక్సెప్ట్ చేస్తాము. ఏవైతే ఇండస్ట్రీస్ పొల్యూషన్ క్రియేట్ చేస్తాయో వాటన్నిటిని ఒక జోనర్లో పెట్టండి, ప్రజలకు దూరంగా ఒక జోనర్లో పెట్టండి. అటు ప్రజలకి ఇబ్బంది ఉండదు, ప్రభుత్వానికి ఇబ్బంది ఉండదు.
ఎన్నేళ్ళ నుంచి నడుస్తుంది ఈ కంపెనీ?
మేము రెండు వేల పద్దెనిమిది నుంచి ఇక్కడ కార్యకలాపాలు ఉన్నామండి. దీనికి ముందు కూకట్పల్లిలో ఉండేవాళ్ళం. కూకట్పల్లిలో కూడా ఇదే జరిగింది. రెండు వేల పదకొండులో కూకట్పల్లిలో కంపెనీ కట్టుకున్నాము, పద్దెనిమిది వరకు అక్కడ ఉన్నాము. దాన్ని రెసిడెన్షియల్ చేశారు. దాని తర్వాత మళ్ళీ అక్కడ రెసిడెన్షియల్ అయిపోయేసరికి మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి షిఫ్ట్ అవ్వాల్సి వచ్చింది. మళ్ళీ ఇక్కడి నుంచి ఇంకో దగ్గర షిఫ్ట్ అవ్వలేము కదా.
అంటే ఇలాంటి పాలసీలు తెస్తే కంపెనీలన్నీ తరలే అవకాశాలు ఉంటాయా వేరే రాష్ట్రాలకి?
తరలిపోయే అవకాశాలు ఉంటాయి, మూతపడిపోయే అవకాశాలు ఉంటాయండి.
అంటే దానివల్ల కూడా ఇక్కడ ఉన్నటువంటి దీని మీద ఆధారపడ్డటువంటి ఏదైతే కార్మికులకు జీవనోపాధి కూడా దెబ్బతినే అవకాశాలు ఉంటాయి కదా.
వాళ్ళకి దెబ్బతింటుంది, వంద శాతం, వందకి వంద శాతం దెబ్బతింటుంది. ఇప్పుడు ఇక్కడి నుంచి అంత దూరం రాలేక ఉండేవాళ్ళు ఉంటారు. ఇంకా ఇక్కడి నుంచి ఇంకా మొత్తం పెట్టేవాడు సత్తుకుని వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు.
అంటే వేరే రాష్ట్రాల నుంచి వచ్చినటువంటి కార్మికుల పరిస్థితి ఎలా ఉండబోతుంది ఒకవేళ పాలసీ కనుక ఇంప్లిమెంటేషన్ ఇక్కడ జరిగితే?
వేరే రాష్ట్రం సెటిల్ అవ్వని వాళ్ళు అయితే ఇబ్బంది లేదండి, వాళ్ళు షిఫ్ట్ అయిపోతారు. బట్ సెటిల్ అయిన వాళ్ళు షిఫ్ట్ అవ్వలేదు కదా. ఒక ఇల్లు చూసుకొని మొత్తం సెటప్ చేసుకున్న వాళ్ళు షిఫ్ట్ అవ్వలేరు కదా.
ప్రధానంగా ఏ రాష్ట్రాల నుంచి ఇక్కడ ఉన్నారంటారు?
మా దగ్గర ఎక్కువ మన తెలంగాణ వాళ్ళు ఉన్నారు, ఆంధ్ర వాళ్ళు ఉన్నారండి, తర్వాత బీహార్ వాళ్ళు ఉంటారండి.